రూట్లో పడింది పెట్ట. Praise the Lord, praise the Lord, praise the Lord. కొంచెం రూట్లో పడిందా గాడి? అట్రా తిరుగు, ఇటు తిరుగు, తిరుగు. పైకి. Right right. ఎంతకాలంగా పెరాలసిస్తో?
6 మంత్స్ నుంచి ఉంటుందండి.
6 మంత్స్ నుంచి.
6 మంత్స్ నుంచి ఉంటుంది.
ఇతర ముందుకు రాము. 6 మంత్స్ నుంచి
6 మంత్స్ నుంచి మార్చ్ 14th నుంచి స్టార్ట్ అయింది ఇది.
ఇప్పుడు ప్రే చేసిన తర్వాత ఎంత బాగుంది?
బాగుంది. బాగా చాలా బాగుంది.
చాలా బాగుంది. మంచిగా చెయ్యెత్తున్నారు, నడవగలుగుతున్నారు.
నడవగలుగుతాం. టీవీలో రోజు చూస్తూ ఉంటాం. రోజు రావాలి రావాలి అనుకుంటాం. ఈరోజు మాకు కుదిరింది బ్రదర్.
టీవీ స్క్రీన్ టచ్ చేసి అప్పుడు కొంచెం ఇదైంది. ఇక్కడికి వచ్చినాక ఇంకా.
ఇంకా టీవీ స్క్రీన్ టచ్ చేస్తే కొంత పెరాలసిస్ తగ్గిందంట అండి,
కొంచెం ఫింగర్స్ కూడా మూవ్ అవుతూ
మూవ్ అవుతుంది. Praise the Lord, praise the Lord. ఇక్కడికి వచ్చిన ప్రే చేస్తే ఇంకా హీల్ అయిపోయారు. ఆయనకే మహిమ కలుగును గాక. Amen, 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 amen. God bless you. తల్లి విజయవాడ నుంచి వచ్చిందండి. ఆయాసం, బ్యాక్ పెయిన్, ఈ స్పాండిలైటిస్, నెక్ పెయిన్, హెడేక్, ఒకదాని తర్వాత ఒకటి అనమాట. ఎంతకాలంగా తల్లి ఇవన్నీ?
4 సంవత్సరాల నుంచి.
4 సంవత్సరాలు. ఇప్పుడు మొత్తం
టీవీలో మీ ప్రోగ్రాం చూసినాక కడుపులో గెడ్డలాగా ఉండేదయ్యా, 4 ఏళ్ళ నుంచి అలాగుంది. టీవీలో మీ ప్రార్థన విన్నాక ఎమ్మట తగ్గిపోయింది నాకు. 4 సంవత్సరాల నుంచి ఉన్నది. నేను ఇంకా నొప్పిగా ఉందని ఆపరేషన్ చేయించుకుందామని ప్రిపేర్ అవుతున్నాను.
వావ్,
ఇంకా మీ ప్రార్థన విన్నాక ఎమ్మట తగ్గిపోయింది. ఇప్పటికి లేదు అయ్యగారు.
టీవీ స్క్రీన్ ముట్టుకున్నావా? టీవీ స్క్రీన్ ముట్టుకుంటే కడుపులో గడ్డమ అయిపోయిందంట. ఆశతో విశ్వాసం విజయవాడ నుంచి వచ్చేసిన తల్లి. ఇప్పుడు బ్యాక్ పెయిన్ పోయింది, నెక్ పెయిన్ పోయింది, హెడేక్ పోయింది. అవునమ్మా?
అవును.
Praise lord. నా ప్రభుకి మహిమ కలుగును గాక. Amen, amen, amen. God bless you.
నా పేరు జీ కిరణ్. నేను హాస్టల్లో ఉంటాను. 2 నెలల నుంచి నాకు ఆయాసం వస్తుంది. ఆయాసం ఇప్పుడు అయ్యగారు ప్రేయర్ చేయగానే ఆయాసం మొత్తం పోయింది. యేసయ్యకే వందనాలు.
క్రైస్తవ కంట్రీ అయిన అమెరికా పతన వ్యవస్థలో ఉంది. సగటున సర్వేలో ఒక వ్యక్తి 6 లేదా 7గురితో సంబంధాలు ఉన్నాయి. యావరేజ్ నేను వచ్చింది, అందరని కాదు, ఎవరో మినహాయింపు 5 or 10%.
అది ఇండియాకు కూడా వైరస్ సోకింది. Be careful. మరి చిన్న విషయంలో అభ్యంతరపడి వదిలేసిన నీవు ఆ అమ్మాయి వేరే వాడితో లేదా ఈ అబ్బాయి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏదో జరిగింది అంటే కొంచెములో అడ్జస్ట్ కానీ నువ్వు వదిలేసావంటే నువ్వే లైసెన్స్ ఇచ్చి ఆ పరాయి వాడికి అప్పగిస్తున్నావు. వాడు వెళ్ళిపో వదిలేస్తాననే మాట అనకు. నేను చెప్పిన మాట ఎంతమందికి అర్థమైంది? లైసెన్స్ ఇచ్చి వేరే వాడికి అప్పగించటమేనని. అది నీ సొత్తు. పరలోకంలో కూడా ప్రింట్ అయ్యింది అక్కడ నీ భార్య లేదా నీ భర్తని. నీకు చెందాల్సిన వేరే వాళ్ళు చెందుతుంది. నీ బావిలో ఓట నువ్వు తాగాలి, నీ కొండలో నీళ్ళు నువ్వు తాగాలని వాక్యం చెబుతూ ఉంటే బుద్ధి లేని నీవు చిన్నదాన్ని గొడవ పెట్టుకుంటావు. ఏనాడు ప్రేమతో మాట్లాడావు. ఈ కూర బాగుందని ఎప్పుడన్నా మాట్లాడావా భార్యతో? ఈ చీర బాగుందమ్మా అని ఎప్పుడైనా చెప్పావా? ఎప్పుడైనా ప్రేమతో మాట్లాడతావా? ప్రభు నన్ను అడిగిన మాట మాట్లాడేవాడిని కాదు. ప్రభు అన్నారు, నేను ప్రేమించినట్టుగా నువ్వు ప్రేమించు. నీలో నీ భార్య నన్ను చూసుకోవాలా? నేను గనక నీ భార్యను పెళ్లి చేసుకుంటే ఎంత ప్రేమిస్తానో పరలోకంలో అంత ప్రేమను చూపిస్తేనే నువ్వు నా రాజ్యానికి కట్టడానికి సేవకుడుగా అర్హుడవు, అసలు పరలోక రావడానికి అర్హుడవు. నెక్స్ట్, నీ కుటుంబంలో సమాధానం, నీ కుటుంబంలో ఐశ్వర్యం, నీ కుటుంబంలో ఆరోగ్యం, నీ కుటుంబంలో దీవెన, పరలోకాన్ని భూమి మీద అనుభవిస్తావు. ఇది లేని నువ్వు నా ఫుల్ ఫిట్ మీద నిలబడటానికి యోగ్యుడు కాదు. ఇది లేని నువ్వు ప్రేమను పంచ భార్యని అర్థం చేసుకోలేని నీవు కక్షతో కాదు, కొట్టి కాదు, చేత కానోడా. నా ప్రభు చెప్పిన మాట, ప్రేమతో ముడి వేసుకోవాలి. ప్రపంచంలో ఏ పరాయి మగవాడి దగ్గర దొరకని ప్రేమను నీ భార్యకు చూపిస్తే, ఆదరిస్తే, అనురాగాన్ని ప్రకటిస్తే, పక్కవాడు కోటి రూపాయలు ఇస్తానన్నా, వజ్రాలహారం దిగేస్తానన్నా, నా భర్త దగ్గర దొరికిన ప్రేమ నాకు ప్రపంచంలో ఎక్కడ దొరకదని నీ కాళ్ళ దగ్గరే పడి ఉంటుంది. ఆమె కరెక్ట్? కరెక్ట్ అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అమ్మా, నా తల్లి, నా చెల్లి, నీ దగ్గర దొరికే అనురాగం, నీ దగ్గర దొరికే ప్రేమ, ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే ఏమండి మంచినీళ్ళు తాగుతారా, ఏమండి స్నానాన్ని నీళ్ళు పెట్టమంటారా, ఏమండి టవలి మన భోజనం కలిసి తిందామా? అదే టైం ఇంట్లోనే పనే చేస్తావు, బట్టలు ఉతుకుతా ఉంటావు, పెట్టుకు తినరాదా అన్నా. ఒకరోజు అన్న వచ్చి నాతో మాట్లాడుతున్నాడు, ఇంజనీర్ ఆయన. అన్నా నువ్వు చెప్పావు కదా వాక్యం, ఎప్పుడైనా చేస్తావు అడుగన్నా. అన్నా నేను వచ్చే టయానికి అదేదో మొగిలి రేకులు సీరియల్ వస్తుందన్నా, అది పెట్టుకుని కూర్చుంటుందన్నా, అది పెట్టుకుని కూర్చుని వచ్చి అన్నం పెట్టవచ్చు కదా, కొంచెం మంచినీళ్ళు ఇవ్వచ్చు కదంటే, ఎందుకంటే కేకలేస్తున్నావు అంబోతులాగా, తినరాదా, పొద్దున్నుంచి నేను వండి పెట్టలేదు అక్కడ, ఆ సీరియల్ అంటే నాకు ఇష్టం.
వదిలిపెట్టి ఈ వాక్యం వినక ముందంటే వేరే అమ్మాయి తెలిపోదాం అనుకున్నాడంట, మొగులు రేకుల కోసం. మొగులు రేకులు వదులుకోమంటే వదులుకోదని మొగుడినైనా వదిలేద్దంట. చెప్తున్న ఎగ్జాంపుల్, ఎవరో ఒక వ్యక్తి కోసం, ఏదో ఒక ఇష్టం లేని వస్తువు కోసము, నీ భర్త సెల్ ఫోన్లో మాట్లాడొద్దు అన్నాడు అనుకో, నేను మాట్లాడి తీరతా, ఫలానా వాడికి ఫోన్ చేయొద్దు నాకు నచ్చలేదు అన్నాడు, ఆడితే ఫోన్ చేస్తా, నీ కాపురాన్ని కూల్చుకుంటున్న మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు.
ఊడబెరుకును.
నా చెల్లెళ్ళారా, నా తల్లులారా, ఒక ఆత్మీయ దైవజనుడిగా చెప్తున్న, అభిషేకి దైవజనుడిగా, నాన్న నీ దగ్గర దొరికే జ్ఞానము, నీ దగ్గర దొరికే ప్రేమ, నీ దగ్గర దొరికే అనురాగం, నీ దగ్గర దొరికే ఆదరణ ఈ ప్రపంచంలో తమ్ముడికి లేదా అన్నకి లేదా అంకులకి ఏ బజారు స్త్రీ దగ్గర దొరకనంతగా నీ దగ్గర ప్రేమ దొరకాలి. అలా చెంగును ముడి వేసుకున్న స్త్రీయే జ్ఞానము గల స్త్రీ.
ఆమేన్.
ఏం మాట్లాడతావో తెలియదు, ఒకసారి ఎలా ప్రవర్తిస్తావో తెలియదు. అర్థమైనా? అర్థమైనా? ఇంట్లోనేమో నైటీతో ఉంటుంది, జడ ఎప్పుడు వేసుకుంటుంది? బయటకు వచ్చినప్పుడు. బయటకు వచ్చినప్పుడు దేవతలా కనపడదు, ఇంట్లో వాడికి దయ్యంలా కనపడద్దు. నీ అందాన్ని చూడాల్సింది ఇంట్లో వాడా బయట వాడా? ఈదులోనా ఇంట్లోనా? దక్కాల్సిన భర్తకా లేదా భార్యకా బయట వాళ్ళకా? బయట వాళ్ళు ఎందుకు పడి చేస్తారో తెలుసా? ఈ ఆడపిల్ల పట్ల బయటకు వచ్చేటప్పుడు చక్కగా ఫ్యాషన్గా వస్తుంది, అవునా? ఇటు రెండు స్టైల్ తీసి అటు తీసి, అదే ఇంట్లోనేమో జిడ్డు కట్టుకుపోయి ఈ జుట్టు ఇటు ఈ జుట్టు ఇటు, రెండు యాపమండలు ఒకటే తక్కువ, పొలి పొలో అంటాకి. ఆఫీస్ నుంచి రమ్మంటే ఎట్టా వస్తాడు? ఆఫీస్ ఎప్పుడైపోద్దా? నా ప్రేమ గల భార్య, అర్థమైందండి, నా కోసం వేచి ఉంటుందని పరిగెత్తుకు రావాలా. ఆ జ్ఞానాన్ని నువ్వు పొందాలా ఈ మీటింగ్లో. అలా జ్ఞానంతో ముడేసుకోవాలా. అంటే అమ్మగారింటికి వెళ్ళిపోతావు, ఒక 20 రోజుల తర్వాత అక్కడో పెళ్ళి అక్కడో పెళ్ళి చూసుకుని వస్తావు, ఈలోపు వీడు కనపడ్డు, నా మొగుడు నా మొగుడో నా మొగుడో నా మొగుడో. అరే చెప్పు, నేను చెప్తున్నా నిజాలా కాదా? చెప్పు, నిజాలా కాదా? నా దైవం చెప్పాడు నాకు సలహా, నాన్న ఇద్దరం కలిసి వెళ్ళండి, ఇద్దరు కలిసి రండి, ఎక్కడికి వెళ్ళినా ఒకే మాట మీద ఉండండి. ఎస్, ఇప్పుడు ఆలోచించు. కొంతమంది ఆడపిల్లలు మారుతారు, మగపిల్లలు మగోళ్ళు మారరు. ఈ అమ్మాయి 40 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ అంటది. ఒక మాట చెప్తున్నాను నేనండి, ఆయన మారలేదు కదా, ఆయన అడిగా ఉండగలడు 40 రోజులు?
ఉండాల్సిందే అంటావు. అప్పుడే తప్పులు జరుగుతున్నాయి ఎన్నో కేసులు. జాగ్రత్త నాన్న, అలా అడుగులే ఎదురా. దయచేసి అవగాహన చేసుకో, జ్ఞానం ఉండాలి దేవుని బిడ్డలకి. ఫాస్టింగ్ ఉండొద్దు నేను అన్ను, వివేచన ఉండాలా, జ్ఞానంతో కుటుంబం కట్టుకోవాలా. పరలోకాన్ని మొదట అనుభవించేది భూమి మీద కుటుంబంలోనే. నా యేసయ్య చెప్పారు, ఏమనుకుంటున్నా భార్య అంటే, ఏమనుకున్నా కుటుంబం అంటే పరలోకాన్ని కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యా. అది కుటుంబమే, ఇది కుటుంబమే, ఇక్కడ చూడాలయ్యా. నీ మిమ్మల్ని చూసిన వాళ్ళు ఎంత అదృష్టవంతులు, మిమ్మల్ని చూసిన వాళ్ళు మా ఫ్రెండ్స్ లా ఉంటున్నారు అని మిమ్మల్ని చూసి మాదిరి చేసుకోవాలి. రేపొద్దున మీ బిడ్డలు ఎలా ఉండాలా? సామెతలు 31 అధ్యాయంలో రాయబడిందని 28వ వచనంలో ఏమని? సామెతలు 31:28 వచనం. అమ్మా, లోకంలో చాలామంది ప్రతివాదులు ఉన్నారు, కానీ వాళ్ళందరినీ మించిదానివని భర్త పొగుడుతాడంట, పిల్లలంట, మమ్మీ
ఆమెను ధన్యురాలందురు.
బతికితే నీలాగా బతుకుతాం మమ్మీ. ఎప్పుడు సినిమాల జోలికెళ్ళో, సీరియల్ జోలికెళ్ళో, డాడీ మీద ఎప్పుడు కొట్లాడవు, ఎప్పుడు గందరగోళంగా ఉండవు, ప్రార్థనా పూర్వకంగా ఉంటావు, ఆత్మీయంగా ఉంటావు, జ్ఞానం కలిగి మాట్లాడతావు, వివేచన కలిగి మాట్లాడతావు. మమ్మీ అసలు బతికితే నీలాగా బతకాలనుకుంటున్నాను మమ్మీ అని నీ పిల్లలు నిన్ను ఎగ్జాంపుల్గా తీసుకుంటారని బైబిల్ చెప్తుంది. చెప్పండి కూడా దేవుని మహిమపరుద్దాం. ఓ డాడీ, బిడ్డల కన్నా తండ్రి ఒక విషయం ఆలోచించు, నీ కొడుకు నిన్ను ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. కానీ ఇప్పటికే నువ్వు సిగరెట్లు తాగుతూ, మందు తాగుతూ, భార్యను కొడుతూ ఉంటే రేపటి నీ కొడుకు ఏం చేస్తాడు? వాడు అదే చేస్తాడు, వాడు అదే చేస్తాడు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? నాకు దేవుడు అర్థం చేస్తే నా బతుకుని మార్చుకున్నాను, నా మనసును మార్చుకున్నాను, పశ్చాత్తాపడ్డాను. ప్రభు అన్నారు, నో నో నో, ప్రేమతో జయించు, అనురాగంతో జయించు, ప్రేమను కనపరచు, పరిశుద్ధాత్మకు చోటివ్వు, మందకు మాదిరిగా ఉండో. ఇది ఎప్పుడైతే నాకు బోధించారో ఆ రోజు నుంచి నా ప్రవర్తన, నా యాటిట్యూడ్ అంతా మార్చుకుని వెళ్ళి పశ్చాత్తాపంతో విరిగిన హృదయంతో దేవుని దాసురాలు అమ్మగారిని క్షమాపణ అడిగినప్పుడు, మేము సేవకులం కాదు అంటే చేస్తున్నాను కానీ ఇంత మెట్టుకు రాలేదు, వెళ్ళి కన్నీళ్ళతో క్షమాపణ అడిగాను. I'm sorry అని చెప్పాను. ఆమెకు అయిష్టమైన ఇవన్నీ కూడా నాలో తీసేసుకు అడిగాను. ఏవేవి నీకు ఇష్టం చెప్పాను. ఇద్దరం కూర్చున్న ప్రార్థన చేసుకుని కౌన్సిలింగ్ పెట్టుకున్నాం. నాకు ఇష్టం, ఆమెకి ఇష్టం లేని నాకు చెప్పింది, నేను ఇష్టం లేని ఆమె చెప్పాను. ఇద్దరం కలిసి ప్రార్థనాపూర్వకంగా తీసేసుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజుకి 15 సంవత్సరాల విషయమారుగా ఎన్నడూ కొట్టుకోవడం మాకు తెలియదు.
తిట్టుకోవడం మాకు తెలియదు. బాధపడి అందుకేటం చిన్న విషయానికి అలిగి పడుకునేవాళ్ళం, తిన్నది కుక్కలు వేసేవాళ్ళం. అర్థమైందా? కొట్లాడుకుని తిట్టుకుని ద్వేషభావంతో ఎప్పుడైతే దేవుడు నాకు తెలియజేశారో ఒక్కరోజు కూడా అసమాధానంతో ఉండి ఆ రోజు గడవకూడదు అన్నాడు బైబిల్లో. ఎఫెసీ 4:20-30 వచనంలో
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
దేవుని
విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
ఆ పైన రాయబడింది నాన్న, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు నీ కోపం నిలిచి
స్వయం ఉండకూడదు.
ఉండకూడదు.
ఉండకూడదు, గొడవలు పడొద్దు, ప్రేమతో జీవించు, ఎప్పుడైతే మాదిరిగా ఉండు, సంఘానికి మాదిరిగా ఉండు. భార్యను ప్రేమించలేనివాడు, కొట్టేవాడు నువ్వు ఎలాగునా వాక్యాన్ని బోధించి అర్హుడవో కావు అని ప్రభు చెబితే మార్చుకుని ఆ పరాయి అలవాట్లు వదిలేసుకుని, ఆ స్నేహాలు వదిలేసి అక్కడి నుంచి ఎలా ప్రేమించాలో ప్రభు పాదాల దగ్గర నేర్చుకున్నాం, అవగాహన చేసుకున్నాం. ఇంకో మాట చెప్పనా, ఇస్సాకు పెళ్ళైన తర్వాత ప్రేమించాడా, పెళ్లి కాకముందు ప్రేమించాడా? మరి పెళ్ళి అయిన వాళ్ళు ప్రేమించాలా, పెళ్లి కాని వాళ్ళు ప్రేమించుకోవాలా? రియల్గా నేను అబద్ధం చెప్పట్లేదు, లేదా మిమ్మల్ని ఏదో వింతగా చెప్పట్లేదు. ఆ రోజు నుంచి దేవుని ఆత్మ ప్రతిరోజు నీ భార్యని ప్రేమిస్తున్నానని చెప్పమన్నారు. ప్రతిరోజు I love you అని చెప్తా నేను. ఇది మీకు అభ్యంతరం కావచ్చేమో. మనం చేయలేకపోతున్నాం కాబట్టి పార్కుల్లో వాళ్ళు చేస్తున్నారు. ఎవరో యవనస్తులు. వాళ్ళకి లైసెన్స్ ఇచ్చాడా దేవుడు? మనకు ఇచ్చాడా? ఎవరికి ఇచ్చాడు చెప్పట్లే. మరి నేను ఎందుకు చెప్పకూడదు అన్నా అన్నా? మరి పాపం చేసేవాడికి లేదు సిగ్గు, నీకెందుకు సిగ్గుపడాలి? ఈ రోజు నుంచి అన్నలాగా నేను కూడా భూమి మీద పరలోకాన్ని అనిపిస్తాను వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మరి చెల్లెమ్మకి ఎందుకు చెప్పకూడదు? వినండి, ఈ మార్పుకు రండి. నేను బిడ్డ, ఈ మెట్టుకొచ్చేసావా, పరిశుద్ధాత్ముడు నీతోనే నీ కుటుంబంలోనే ఉంటారు. కలతలు ఉండవు, పంచాయతీలు ఉండవు, కోర్టు కేసులు ఉండవు. ఆల్రెడీ వదిలేసావా, వెళ్తే చేసుకో. నీ సొత్తు నీ బావి. రైతు పురుగు పడితే పురుగును చంపుతాడు, మొక్కను చంపడు. చేను పండకపోతే ఎరివేస్తాడు, పొలం వదిలేయడు. భార్యలో బలహీనత ఉందా, భర్తలో బలహీనత ఉందా? యేసు ప్రభు ప్రేమించేవాడు. ప్రేమలో క్షమాగుణం ఉంది. చెప్పండి అందరు, ప్రేమలో ఏముంది?
క్షమాపణ.
క్షమాగుణం ఉంది. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, చెప్తా మీకు లాస్ట్లో ఒక మాట ఇప్పుడు చెప్తున్నాను. అతను పెళ్లి చేసుకున్నాడు, కానీ సరిగ్గా ఆమెను ప్రేమించట్లేదు, పట్టించుకోవట్లేదు, తాగుతున్నాడు. ఒకరోజు భార్య మరొక వ్యక్తితో అక్రమ సంబంధం ఏర్పరచుకుంది. పిల్లలు పుట్టిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత అతనితో వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిన ఆ అమ్మాయి అక్కడ సెటిల్ అయిపోయింది. అతను పెళ్లి చేసుకుంది. రాలా. ఈ పిల్లలతో ఇతను ఉన్నాడు, ఏడ్చుకున్నాడు. కొంతకాలం అయిన తర్వాత పెద్దోళ్ళు పెళ్లి చేశారు. అర్థమవుతుందండి? పెళ్లి చేసిన తర్వాత ఇతనికి పిల్లలు పుట్టారు. అక్కడికి వెళ్ళిపోయి ఆమెకి పిల్లలు పుట్టారు. ఇతను ముందు కూడా పిల్లలు ఉన్నారు. కొంతకాలం అయితే ఇతను ఇలాంటి మీటింగ్లకు వచ్చాడు. రెండో పెళ్లి పరలోకం చేర్చదని అర్థమైంది. నువ్వు పాపం చేస్తున్నావని ఆ రాత్రి ఏసై డైరెక్ట్గా స్వరంతో మాట్లాడారు. పెళ్ళి అయిపోయింది. కానీ అతనికి ఈ మీటింగ్లకు వచ్చిన అర్థమైంది, మొదటి భార్య భార్య, ఈ భార్య భార్య కాదని జరిగిన యథార్థ గాథ. ప్రజెంట్ అయిన సేవకుడు దేవుడు సూటిగా మాట్లాడిన రాత్రి స్వరంతో, నువ్వు విడిచిపెట్టే అమ్మాయిని. పెద్దలు పెళ్లి చేశారు కదా, రెండో పెళ్లి దైవ చట్టం కాదని అభ్యంతరపడొద్దు ఎవరు. వదిలిపెట్టేశాడు. ఆ అమ్మాయి బంధువులు వచ్చి గొడవ పెట్టుకుని కొట్టడానికి వచ్చారు. మీ కొట్టండి, ఏమన్నా చేయండి, నేను పరలోకం కావాలి. మరి ముందేమయ్యా? అప్పుడు నాకు ఈ డెప్త్ తెలియదు, నన్ను క్షమించండి. గొడవ పెట్టారు, గొడవ పెట్టారు. చివరికి వాళ్ళు మానుకున్నారు. వీడు మారడని ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రభు అన్నారు, వెళ్ళి ఆ అమ్మాయిని క్షమాపణ అడిగి రమ్మన్నారు. ఎవరిని? మొదటి భార్య అని. ఎందుకని? నువ్వు యేసుక్రీస్తు ప్రేమను చూపించినట్లయితే ఆ అమ్మాయిని గనక కొట్టుకోకుండా తిట్టుకోకుండా ప్రేమించినట్టయితే ఆ అమ్మాయి వెళ్ళిపోయేదా? నీ తప్పు ఉంది, వెళ్ళి క్షమాపణ అన్నాడు దేవుడు. దేవుడు చెప్పాడు కదా, భయపడి వెళ్ళి వెతుక్కుంటే వెళ్ళాడు. అడ్రస్ ఎక్కడ తెలియదు. ఎంక్వైరీ చేస్తే కొద్ది రోజులు దొరికింది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుదాకా వెళ్తే ఆ అమ్మాయి భయపడి పారిపోతుందంట. అమ్మో చంపేస్తాడేమో, లేదు లేదు చంపడానికి రాలేదని ఒకసారి ఆగు చెప్తానని ఆపి కాళ్ళు పట్టుకుని నన్ను క్షమించు, యేసుక్రీస్తు ప్రేమను చూపించినందువల్లే నువ్వు పరాయి వాడితో సంబంధం పెట్టుకెళ్ళిపోయి ఇది నా తప్పే నీ తప్పు కాదన్నాడట. ఆమె షాక్ అయిపోయింది, ఆశ్చర్యపోయింది, ఇంత మార్పా? అవును, ముందు మన క్రైస్తవులమే కదా, అప్పుడు ఈ భక్తి తెలియదు. ఒక మీటింగ్కి వెళ్ళాను, వెళ్తూ వెళ్తూ ఏంటి మీటింగ్ జరుగు అక్కడ ఆగాను, ఆ వాక్యాలు విన్నాను 5 రోజులు 7 రోజులు, అంతే నా జీవితం మారిపోయింది అన్నాడంట. క్షమాపణ అడిగేసి దేవుడు క్షమాపణ అడగమన్నాడు, అంతే అని వచ్చేసాడు. అక్కడి నుంచి ఆమెకు నిద్ర పడతలేదు. దేవుని ఆత్మ ఆమె కలవరం పట్టించిందంట. ఏమని? నువ్వు వీటితో వచ్చేసి ఇది అక్రమ సంబంధం, పెళ్లి చేసుకున్నా సరే ఈ పిల్లలు వ్యభిచార సంతానం అని ప్రభు స్వరం వినపడుతుందంట. అక్కడి నుంచి ఆ అమ్మాయికి అతనితో ఉంటూ ఉంటే గొంగులు పురుగులు పాకినట్టుగా ఎలర్జీ వచ్చేస్తుందంట. అసలు భయపడిపోతుందంట. ఏంటిట్ట ప్రవర్తిస్తున్నప్పుడు నేను చచ్చిపోయావు కదా అని అతనంట కొట్టడం మొదలు పెట్టాడంట. ఎవరో చెప్పేసింది, నువ్వు కొట్టు తిట్టు, ఏమైనా చెయ్యి, ఎందుకు నాకు తప్పు అనిపిస్తుంది. మరి ఆనాడేమయ్యో, ఎందుకు వచ్చావు? నీ భర్తని పిల్లలు మోసం చేసి ఆనాడు ఏంటో నిన్ను చూడగానే పిచ్చి పెట్టింది, ఆ దెయ్యం ఇప్పుడు వదిలింది, నన్ను క్షమించు. ఏమైంది నీకు? ఏం కాలేదు. కొడుతున్నాడు, కానీ అతనితో ఉండలేకపోతుంది. ఒకరోజు ఇతనికి ఎవరితోనో తెలిసిన వాళ్ళతో కబురు పంపించింది, ఆ మీటింగ్లు ఎక్కడ జరుగుతాయి, పలానా చోట అడ్రస్ చెప్పాడండి ఇతను వేరే వాళ్ళతో. ఆ అడ్రస్కి వెళ్ళి ఎలాంటి మీటింగుల్లో కూర్చుంటే సూటిగా దేవుని వాక్యం ఆమెతో మాట్లాడితే అతను చెప్పింది, I'm sorry, నువ్వు నరికినా చంపినా పరలోకానికి వెళ్ళిపోతాను, ఇక అక్రమ సంబంధం జీవించలేనందట. కొట్టాడు కొట్టాడు కొట్టాడు. కొద్ది రోజుల తర్వాత పోని వదిలేశాడట. ప్రార్థన చేసుకుంటుంది, ఇతను ప్రార్థన చేసుకుంటున్నాడు, వేరువేరుగా ఉన్నారు. 6 నెలల తర్వాత ప్రభు ఈ భర్తతో మాట్లాడాడంట. ఏమని? ఆ అమ్మాయి అతని నుంచి వెనక్కి తీసుకొచ్చేసాను నేనే, వెళ్ళి నీ మొదటి భార్యను పెళ్లి చేసుకోమన్నాడ దేవుడు. గుండెల్లో రాయడిపోయింది. వేరే వాడితో వెళ్ళిపోయిన అమ్మాయిని ఎలా చేసుకోవాలయ్యా? నేను నీ పాపాలు క్షమించలేదా? నీ ఎడల అపరాధం చేసిన వారు అపరాధం క్షమించమని చెప్పాను కదా, వెళ్ళు ఆమెను చేర్చుకో అన్నాడంట దేవుడు. కొద్ది రోజులు ప్రార్థన చేసిన దైవజనులతో చెప్పాడంట, దేవుడు చెప్తే చెయ్యయ్యా, తను చాలా గొప్ప మెట్టు కావాలి, పెళ్లి చేసి మళ్ళీ తెచ్చుకున్న తర్వాత ఆమెను కొట్టకూడదు, తిట్టకూడదు. ఆ మెట్టు వస్తే మాటి మాటి దాన్ని జ్ఞాపకం చేసుకుని ఆమెను రాసి రంపానెట్టకూడదంటే కొద్ది రోజులు ప్రేయర్ చేసిన తర్వాత మళ్ళీ ప్రభు మాట్లాడండి, ఆలస్యం చేస్తున్న వెళ్ళమని. సేవకులు వెళ్ళి చెప్తే ఆ అమ్మాయి, అయ్యా తర్వాత గొడవలు జరుగుతాయేమో, నేను చాలా పాపిష్టి పని చేశాను, ఆయన ముఖం నేను చూడలేను, ఆయన ఎంతో మారిపోయాడు, నాలాంటిది ఆయన జీవితంలో రాకూడదు అని చెప్పిందట. లేదమ్మా, ప్రభు దగ్గర కృప ఉంది, క్షమాపణ ఉంది, ప్రభు ప్రేమిస్తాడు, ప్రభు క్షమిస్తాడు, ఎలాంటి పాపికైనా నా సేవకుడు వాక్యం చెప్తే అది విని ఇతను అంగీకరించిన తర్వాత అదే దైవజనుడు వీళ్ళిద్దరికి మళ్ళీ పెళ్లి చేశాడు. వాళ్ళిద్దరూ ఈరోజు, ఇది జరిగింది ఎక్కడో, ఈరోజు వాళ్ళు హైదరాబాద్ సిటీలో దేవుని పిలుపుని బట్టి సేవ చేస్తున్నారు. చాలా దూరం. ఈ మధ్యనే నాకు ఫోన్ చేశాడు, అన్న నేను కూడా హైదరాబాద్ వచ్చాను తమ్ముడు, నాకు పెద్దోడే తమ్ముడు, హైదరాబాద్ వచ్చాను తమ్ముడు, నాకు కొంచెం ప్రార్థన చేయి తమ్ముడు. అలాగే అన్న. ఆ అక్కని అడిగాను, అమ్మా మరి అది గతాన్ని గుర్తు చేసుకుని తర్వాత పెళ్లి చేసిన ఎప్పుడు కొట్టలేదా అంటే, నాన్న అన్నయ్య మనసు మార్చి దేవుడు ఏసైలా మార్చేశాడు, అందుకే తను కొట్టేసేవాడు, ఏసైలా మార్చాడు. ఆయనలో యేసుక్రీస్తుని చూశాను కాబట్టి మారిపోయాను, అక్కడి నుంచి ప్రేమగా ఫ్రెండ్స్లా ఉంటున్నాను నాన్న అని చెప్పింది ఆ అక్క. రెండు చేతులున్న వాళ్ళే కొడదాం, ఇది మానవులకి సాధ్యము కాదు, కానీ నా యేసుకి సమస్తము.
సాధ్యమే. వదిలిపెట్టేసిన సహోదరుడా, వదిలిపెట్టేసిన చెల్లి, డైవర్స్ ఇచ్చావేమో. నీ మొదటి భర్తే నీ భర్త, నీ మొదటి భార్య నీ భార్య. నా బైబిల్ చెప్తుంది, ఇక నీ ఇష్టం, ఇంతకంటే నేను బలవంతం చేయను, నేను చెప్పాల్సింది చెప్పాను. అలాగే పెళ్లి చేసుకున్న బిడ్డ, భార్యాభర్తలుగా ఉన్న బిడ్డలారా, నాలుగు గోడల మధ్యలో మెటీరియల్ కాపురం, కమర్షియల్, వరకట్నమో లేదా అందం మోసం, సౌందర్యం వ్యర్థం. దేవుని ఆత్మ నీకు వచ్చిందా? ప్రపంచంలో సెలబ్రిటీ అంటే అంత గత్తెను మిస్ యూనివర్స్ తీసుకొచ్చి నీ భార్య పక్కన పెట్టినా సరే, ఆ అమ్మాయికి పళ్ళెత్తైనా, కళ్ళు కనపడిపోయినా, లావైనా, హైట్ అయినా, వెయిట్ అయినా, పొట్టిగా ఉన్నా, నీ భార్యే ప్రపంచ సుందరి కంటే అందంగా కనపడద్ది. రెండు చేతులు ఉన్న వాళ్ళు కొడదాం. దేవుని ఆత్మ వచ్చిన వాడికి, అర్థమైనా? దేవుని ఆత్మ వచ్చిన చెల్లెమ్మకు లేదు అక్కకి, నీ భర్త కురూపోయా కుంటోడైపోయాడు, తాగి పళ్ళు ఊడిపోయినా ముందు పడిపోయి పిచ్చోళ్ళ కనపడుతున్నాడా, శోభన్ బాబులాగా లేడా, రాజుబాబులాగా ఉన్నాడా? నీకు దేవుని ఆత్మ ఉంటే గనక శోభన్ బాబు కంటే యేసు ప్రభులా కనపడతాడు నీ భర్త. దేవుని ఆత్మ ఉంటే నువ్వు విడవు. నీ భర్త అంటే పడి చచ్చిపోతావు, నీ భార్య అంటే పడి చచ్చిపోతావు. ఆ మనసును ఈ కోటాలో నాకు ఫౌండేషన్ వేశాడు. ఆ రోజు నుంచి మాకు ఈ ప్రేమ, ఈ సువార్త విని, ఈ వాక్యాలు విని అనేకులు 20,000 మంది మారిపోయారు.